Welcome to JANABHERI NEWS. పల్నాడు జిల్లా పెదకూరపాడు మండలం లగడపాడు గ్రామంలో కొలువై ఉన్న శ్రీ మద్దిరావమ్మ అమ్మవారి పునఃప్రతిష్ఠ మహోత్సవంలో పాల్గొన్న పెదకూరపాడు ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులతో నియోజకవర్గంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, పాడి పంటలతో వర్ధిల్లాలని కోరుకున్నట్లు తెలిపారు.
తన్నో జంత్ర ప్రచోదయాత్. ఓం శ్రీ మహాదేవతాభ్యో నమో నమః. రమేష్ గారు అట్లానే రూపమున సమర్పించుకునేటువంటి వారు అమ్మవారికి, అమ్మ అక్కడ చూపించండి, ఒక్కసారి అక్కడ చూపించండి. చూపించి గౌరీ అమ్మవారు అక్కడ పంతులు గారి దగ్గర చేసి ఉన్నారు చూడండి, ముగ్గురు ముమ్మూర్తుల అమ్మవార్లు ఉన్నారు. అక్కడ కాస్త రెండు పుష్పాలు కూడా వేయండి. పసుపు ముద్దల దగ్గర, పసుపు ముద్దల దగ్గర రెండు పుష్పాలు వేయండి. మీ గోత్రనామాలు చెప్పించుకోండి, అట్లా అక్కడ చూపించండి.